హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా ఫ్యామిలీ అంతా కూడా హాయ్ చెప్తున్నారండి. మేము వచ్చిన సెకండ్ డేనే మా ఫ్యామిలీ అంతా కలిసి వాడపల్లి అయితే బయలుదేరామండి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఆంధ్రాలో చాలా ఫేమస్, పవర్ఫుల్ గల టెంపుల్ అండి. ఇక్కడ చెల్లి వాళ్ళ అబ్బాయికి చిన్న మొక్కు ఉందండి. మొక్కు తీర్చుకుందామని చెప్పి మేమందరము కూడా వాడపల్లి బయలుదేరాం. ఇక వాడపల్లి అయితే వచ్చేసామండి. మా బుడ్డిదైతే నిద్రపోతుందనమాట. అమ్మకి కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అందుకని ఎక్కడన్నా హోటల్ కనిపిస్తుందేమో అని చూస్తే ఇక్కడెక్కడో చివర ఒక హోటల్ తీసుందండి. ఆహో హోటల్ అంటండి. సరేలే ఓహో అంటూ టిఫిన్ చేసేద్దామని చెప్పి హోటల్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడ ఏ ప్లేట్ అయినా కూడా థర్టీ రూపీస్ అంటండి, ఎనీ ఐటమ్. అమ్మ అక్క కూడా ఇడ్లీ అయితే తీసుకున్నారు. మేమైతే దర్శనానికి వెళ్ళలేదని టిఫిన్ అయితే చేయలేదండి. అమ్మకైతే టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేద్దామని చెప్పి తీసుకున్నారు. ఇక టిఫిన్ తిని బయటకు వచ్చేటప్పటికి ఇవిగో చూడండి, చక్కగా ఆ కనువింపుగా కనిపించే ఈ తేగలు అయితే కనిపించాయండి. ఈ తేగలు చూడగానే కొనుక్కోవాలనిపించింది అనమాట. పక్కనే కరపెండలం, కరపెండలం అంటే నాకు చాలా ఇష్టం అండి. కరపెండలం వచ్చి పావు కేజీ ముప్పై రూపాయలంట. సరే అని చెప్పి అక్క అయితే కరపెండలం కొంటాను అంటుంది. అక్క కరపెండలం తీసుకుంటుంది కదా అని చెప్పి నేనైతే తేగలు చూడగానే వదలబుద్ధి కాలేదు. నాకు తేగలంటే చాలా ఇష్టం అండి. వాటిని చూస్తేనే నాకు ఒకలాగా ఆరాటం వచ్చేస్తుంది అనమాట. కట్ట యాభై రూపాయలు అంటండి. సర్లే అని చెప్పి పావు కేజీ కరపెండలం అలాగే ఒక తేగల కట్ట అయితే తీసుకున్నామండి. ఇంతకీ మేము ఇంకా దర్శనానికి వెళ్ళలేదు. వెళ్లకుండానే ఈ పనులన్నీ బయట చక్క పెట్టేస్తున్నామండి. ఇక తేగలు కరపెండలం తీసుకుని బయలుదేరుతుంటే మా బుడ్డి వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తున్నారండి. పక్కనే బొమ్మల షాప్ ఉందన్నమాట. సరే అని చెప్పి పక్కనే ఉన్న బొమ్మల షాప్కి అయితే వచ్చేసామండి. ఇక ఆ మేనల్లుడు మేనగోడలు, మా చిట్టి తల్లి ఏమో బొమ్మ వెంటనే సెలెక్ట్ చేసుకుందనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్టాండ్ బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకుందండి. ఇక వీడైతే ఈ కారులు కావాలి అని అడుగుతున్నాడు. ఆ కార్లు ఇంటి నిండా చాలా ఉన్నాయండి. వాళ్ళ డాడీ అవే కొంటాడు, వాళ్ళ అమ్మ అవే ఎక్కువ తెస్తూ ఉంటుంది. ఆ కార్లు అయితే వద్దు ఇంకేదన్నా తీసుకో అంటే తెగ ఆలోచించేస్తున్నాడు. ఏం తీసుకోవాలో కూడా వాడికి అర్థం కావటం లేదు. చివరికి చిన్నపిల్లలు ఆడుకునే డమరుకం అయితే కావాలన్నాడండి. సరే అని చెప్పి వాడికి వాళ్ళ చెల్లికి కూడా రెండు అయితే తీసుకున్నామండి. ఇక ఈ బొమ్మ వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. మా చిట్టి తల్లికి ఇది కావాలి అంది, వెంటనే తీసేసుకుంది. ఇక్కడి నుంచి బయలుదేరామండి. ఇక ఇక్కడి నుంచి టెంపుల్ లోపలికి నడవాలండి. ఈ నడిచే దారిలోనే పువ్వులు, పూల మొక్కలు, కాయగూరలు, స్వీట్లు, పూతరేకులు చాలా చాలా ఐటమ్స్ ఉంటాయండి. మామూలుగా కాదు అసలు, కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. మార్కెట్ అంతా రష్ ఉంటుందండి. మేము వచ్చింది సండే కాబట్టి కొంచెం జనం ఫ్లోటింగ్ అనేది తక్కువగా ఉంది. అదే సాటర్డే వచ్చామంటే మనిషి మనిషి నడవడానికి కూడా ఉండనంత రద్దీగా ఉంటుందండి. అంతలా ఉంటారండి జనము.
అంత జనంలో అంత జనాన్ని చూడాలి అంటే గనక సాటర్డే రావాలండి. సాటర్డే వస్తే గనక చాలా కనుల విందుగా ఉంటుందండి. తిరుపతిని మించి ఉంటారండి జనం, అంత బాగుంటుంది. ఇక ఇక్కడైతే చెప్పుల స్టాండ్ ఉంటుందన్నమాట. చెప్పులు వేసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టేసుకుని లోపలికి వెళ్ళాలండి. ఇవేమో పటిక బెల్లం బాక్సులు అండి, మేమే తీసుకొచ్చాము. చెల్లి వాళ్ళ అబ్బాయికి మొక్కు ఉంది కదా, ఆ మొక్కు తీర్చడానికి అనమాట. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతుంటే లోపల స్టార్టింగ్ లోనే పైపులు ఉంటాయండి. పైపుల దగ్గర కాళ్ళు కడుక్కుని ఆ ఈ పక్కనే కొబ్బరికాయలు అయితే కొట్టేది ఉంటుందన్నమాట. కొబ్బరికాయలు కొట్టుకుని లోపలికి ఎంటర్ అవ్వాలండి. ఇక్కడ నుంచి ఫోన్లు అలౌ చేయరండి. ఇక మేమైతే లోపలికి వచ్చేసామండి. చెల్లి పర్మిషన్ తీసుకుని ఫోన్ తీసి తెచ్చుకుంది. వీడేనండి చెల్లి వాళ్ళ అబ్బాయి. వీడికి పటిక బెల్లం ఇస్తానని చెప్పి మొక్కుకుందనమాట. వీడు థర్టీ టూ కేజెస్ ఉన్నాడండి. మేము థర్టీ ఫైవ్ కేజెస్ పటిక బెల్లం తీసుకొచ్చాము. వడ్డీ కాసులు వాడు అంటారు కదండి, అందుకే ఆ స్వామి వడ్డీతో సహా వసూలు చేసుకుంటారండి. కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక ఎలాగో ఫోన్ ఉంది కదా అని చెప్పి వీడియోలు తీసుకుందాం కదా అనుకున్నాము. సరదాగా అందరము కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే ఇదిగో చూడండి ఈ బుడిగి తమ్ముడు వాళ్ళ అమ్మాయి అనమాట. మా పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వీళ్ళిద్దరూ చిన్నవాళ్ళు అని చెప్పి వీళ్ళని అందరము కూడా గారంగా చూస్తామండి. ఇక ఇదైతే మహాముదురండి, చిచ్చర పిడుగు అనమాట. వాళ్ళ అన్నయ్యని కూడా నిలబెట్టేస్తుందండి. అంత ఆ గద్దరకెళ్ళండి ఇది. దీనికి బయట ప్రపంచం తెలియదు అనమాట. అమ్మ నాన్న ఈ పిల్లలిద్దరూ ఉంటారు ఇంట్లోనూ, బయటకంటూ రారండి. ఒక్కసారిగా మేమందరం రావడం, అలాగే దీన్ని బయటకు తీసుకురావడం, అసలు దాని ఆనందాన్ని చూడండి, అస్సలు అవధులు లేవండి. తన పర భేదం లేకుండా అందరినీ పలకరించేస్తుంది, అన్ని చోట్లకి పరుగు పెట్టేస్తుంది. మాకేమో టెన్షను, అంటే గుడి ప్రదేశంలో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఏమో ఎవరు సంకన వేసుకెళ్ళిపోతారో అనే టెన్షన్తో మేమందరం అయితే కళ్ళన్నీ దాని వైపే పెట్టుకుని చూస్తూ ఉన్నామన్నమాట. ఇదైతే అసలు అలుపు సొలుపు లేకుండా మరి ఆడేస్తుందండి. ఇక అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడ అన్నప్రసాదం పెడతారండి. అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఎప్పుడు వాడపల్లి వచ్చినా కూడా మేము అన్నప్రసాదం తినే వెళ్తామండి. ఎందుకంటే ఇక్కడ అంత బాగుంటుంది. పైగా మనకి టైం అనేది కరెక్ట్గా లంచ్ టైం అవుతుంది కాబట్టి తప్పకుండా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా తినే వెళ్తారండి. అంత మహత్తరంగా ఉంటాయన్నమాట వంటలు కూడాను, చాలా బాగుంటాయండి. ఇంతకు ముందు ఏంటంటే మాకు టెంపుల్ వెనకాల ఉండేదన్నమాట ఒక ప్లేసు బాగుండేదండి. అక్కడ కూర్చుని తినడానికి అయ్యి బాగుండేది. అక్కడి నుంచి కొత్తగా ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ చేశారనమాట. అందుకే ఇంకా పనులు అనేవి జరుగుతున్నవండి. ఇదేంటంటే ఆటో స్టాండ్ల దగ్గర కొత్తగా పెట్టారండి. ఇప్పుడు భోజనాలు అనేవి ఇక్కడికి మార్చారంట. ఇక లైన్లో అయితే స్టార్ట్ చేసి వెళ్తూ ఉన్నామండి.
ఇలా లైన్‌లో వెళ్తున్నప్పుడే మనకి ఒక ప్లేటు, ప్లేట్లో ఆకు వేసి కర్రీస్ అయితే వేసి ఇస్తారండి. మనం లోపలికి వెళ్ళి రైస్ అయితే పెట్టించుకోవాలి. ఇక ఫుడ్ అయితే నేను పెట్టించుకుని తెచ్చేసుకున్నాను అనమాట. ఇదిగోండి రైసు, అలాగే బెండకాయ పులుసు, దోస ఆవకాయ వేసారండి. అబ్బా చాలా బాగున్నాయండి నిజంగా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, బాగా వండుతారండి. ఎప్పుడు వాడపల్లి వచ్చినా కూడా నేను ఫుడ్ తినే వెళ్తామండి. మా ఫ్యామిలీ అంతా కూడా వస్తాము. మేము ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా వాడపల్లి వచ్చి వాడపల్లి దర్శనం చేసుకుని మళ్ళీ హైదరాబాద్ వెళ్తామండి. ఇక మా గ్యాంగ్ అంతా కూడా ఇక్కడ కూర్చుని తింటున్నారనమాట. ఇక నేనైతే అమ్మకి జత ఇక్కడ ఒక ఎత్తుగా ఉంటే అక్కడ అమ్మ కింద కూర్చోలేరండి. అందుకని ఇక్కడ అమ్మ దగ్గర నేనైతే కూర్చున్నాను. భోజనం అయితే చేసేసామండి. ఇక ఇక్కడి నుంచి లొల్ల అంటండి, లొల్ల బాగుంటుందంట చూడడానికి అని చెప్పి మధ్యదారిలో లొల్ల తగిలితే ఇక్కడికైతే తీసుకొచ్చారండి. తీరా మేము వచ్చాక ఇక్కడ సంక్రాంతి సంబరాలు అనేవి జరుగుతున్నాయండి. ఇక్కడ మొత్తం సెట్టింగ్ అంతా వేస్తూ ఉన్నారు, ఇంకా అవ్వలేదు. పదమూడవ తారీఖు నుంచి భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు జరుగుతాయంటండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇదిగో చూడండి, ఈ కుక్కను చూస్తే చూడండి ముద్దుగా ఉంది, పైగా భయంకరంగా కూడా ఉందండి. ఇలా లోపలికి వస్తూ ఉంటే ఇక్కడ మనకి చూస్తే గనక పడవలు ఉన్నాయండి. ఈ పడవలు ఎందుకు అంటే పద్నాలుగో తారీఖున పడవల పోటీ ఉందంటండి. ఆ పడవల పోటీ కోసం ఈ పడవలు అయితే అరేంజ్ చేశారనమాట. ఈ పక్కన కాలువ ఉంటుందండి. ఆ కాలువలో ఈ పడవల పోటీలు అనేవి జరుగుతాయండి. పాల్గొనే వాళ్ళందరూ పాల్గొనాలంట. అందుకని ఈ ఎక్కువ మెయిన్ అనేది ఇక్కడ పడవల పోటీ అండి. ఇక ఇలా లోపలికి వెళ్తూ ఉంటే చాలా పెద్ద గ్రౌండ్ అండి. మేము ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇటేంటంటే కాలువకి పక్కనే కాలువ, జస్ట్ ఈ గార్డెన్ అన్నమాట. అంత గ్యాప్ లేకుండా దగ్గరగా ఉంది. ఇదిగో చూడండి ఈ కాలువ, ఈ పెద్ద కాలువలో ఆ పడవల పోటీ అనేది జరుగుతుందంట. డెకరేషన్ అయితే మాత్రం సూపర్ చేశారండి నిజంగాను. ఇది చాలా చిన్న పల్లెటూరు అండి, అయినా కూడా డెకరేషన్ మాత్రం ఎంత బాగా చేశారంటే కన్నుల పండుగగా ఉందన్నమాట. ఇదిగోండి ఈ కాలువలో మనకి పడవల పోటీలు అనేవి జరుగుతాయంట. ఈ సెట్టింగ్ అంతా కూడా వీళ్ళంతటి వీళ్ళే అరేంజ్ చేసుకున్నారండి. ఇది ఆత్రేయపురం మండలంలో కనుకుంటా వస్తుంది. చాలా బాగుందండి చూడ్డానికైతేని. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ కూడా పెట్టారండి లోపల. ఇలా మనం లోపలికి వెళ్తూ ఉంటే కనుక స్టాల్. ఇక్కడ ఎక్కువ ఫేమస్ ఏంటంటే పూతరేకులండి. ఆత్రేయపురం పూతరేకులు అంటే చాలా ఫేమస్ అండి. అలాగే ఇక్కడ మెడికల్కి సంబంధించిన స్టాల్స్ వేశారు. అలాగే వీళ్ళెవరో కానీ ఇంట్లోనే తయారు చేసి తీసుకొచ్చారండి సోప్స్ అనేవి.
డిజైన్ డిజైన్లతో తీసుకొచ్చారు. చాలా బాగున్నాయండి. ఈ పక్కనైతేనేమో స్వీట్స్, పూతరేకులు, హాట్స్ అన్నీ ఉన్నాయండి. ఇదేమో ఖాళీగా ఉంది, ఎవరో బుక్ చేసుకున్నట్టున్నారు, ఇంకా రాలేదండి. ఇక్కడేమో పిల్లలకు సంబంధించినవి స్టేషనరీ బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. ఈ పక్కనేమో బజ్జీలు పెట్టారు, ఇంకా వేయటం మొదలు పెట్టలేదన్నమాట. పక్కనేమో ఖాళీగా ఉంది. ఈ పక్కనేమో ఏవో క్లాత్స్ పెట్టారండి. ఇక ఇవైతే అగరబత్తీలండి. మన వేస్టేజ్ ఫ్లవర్స్ నుంచి తయారు చేస్తారంటండి. అగరబత్తీలు చూడగానే అక్క అయితే ఆగిపోయిందనమాట. ఆ ఎలా ఉంటాయి ఏంటో చూద్దామని చెప్పి రమ్మంది. సరే అని చెప్పి వెళ్ళాము. స్మెల్ చూస్తే మాత్రం చాలా బాగుందండి. మంచి ఫ్లేవర్ వస్తున్నాయి అన్నమాట. ఆ ఇవి వీళ్ళు ఓన్గా తయారు చేస్తారంటండి. వేస్టేజ్ ఫ్లవర్స్ నుంచి ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమేనంటండి, ఏమి కలపరంట. ఆ అందుకని తీసుకుందాము ఎలా ఉంటుందో చూద్దాంలే అని చెప్పి తీసుకుంటానంది. సరేలే అన్నాము. ఒక లావెండరును ఒకటేమో ఈ గ్రీన్ కలర్ బాక్స్ అయితే తీసుకుందండి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అంటండి. సరే అని చెప్పి రెండు తీసుకుంది. రెండింటికి కూడా హండ్రెడ్ రూపీస్ అయినాయండి. ఇవి బాగుంటే మళ్ళీ మేము కొనుక్కోవాలంటే ఎలాగండి అని అడుగుతుందండి. వాళ్ళు ఒక ఫోన్ నెంబర్ అయితే చెప్పారనమాట. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీళ్ళు డెలివరీ అనేవి ఇస్తామని చెప్పారండి. సరే అని చెప్పి వస్తూ ఉన్నాము. ఈ పక్కనేమో శారీస్, పిల్లలకు సంబంధించిన డ్రెస్సెస్ అవి పెట్టారు. ఎవరైతే చూసుకుంటున్నారండి. ఇంకా మాకైతే ఇంట్రెస్ట్ లేదని చెప్పి వెళ్ళిపోదామని వచ్చేస్తున్నాము. ఆ మాకింతకీ ఒక పాంప్లెట్ అయితే ఇచ్చారండి. ఆ పాంప్లెట్ ఓపెన్ చేసి చూడగానే అందులో నొప్పులకు సంబంధించిన ఆయుర్వేద ఆయిల్స్ అయితే ఉన్నాయండి. ఆ ఆయిల్స్ని చూస్తూ అక్క ఒకసారి చూసొద్దాం రమ్మని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిందండి. తీరా ఆ ఆయిల్ షాప్కి వెళ్ళాక అక్కడ నొప్పులకు సంబంధించి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, ఎక్కడ ఏ విధంగా ఏ నొప్పులు వచ్చినా కూడా రిలీఫ్కి ఒక టూ ఆయిల్స్ అయితే కలిపి తీసుకోవాలన్నారండి. ఆ రెండు కూడా మిక్స్ చేసుకుని రాసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పారు. సరే తీసుకుందాము అంది. నీ ఇష్టం అన్నాను. అమ్మకి మోకాళ్ళ నొప్పులు అవి కదా, ఒకసారి ట్రై చేద్దాము, ట్రై చేస్తే ఒకవేళ పనిచేస్తే మళ్ళీ అప్పుడు వీటి గురించి ఆలోచిద్దామని చెప్పి తీసుకెళ్ళింది. వాళ్ళని అడిగిందనమాట. ఇవి ఒకవేళ మాకు బాగా పనిచేస్తే మళ్ళీ మేము ఎలాగండి అంటే వాళ్ళ పాంప్లెట్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే డెలివరీ అయితే చేస్తామన్నారండి. ఈ ఆయిల్ రాసుకోవడంతో పాటు ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుని మహావీర బీరగింజలు అంటండి, వీటిని కూడా తినాలని బీరగింజలు కూడా చెప్పారు. బీరగింజలు కూడా ఇచ్చారండి. నేనైతే ఇవన్నీ ఎందుకక్క, ఇవన్నీ నమ్మకం లేవే అన్నాను. ఆ పర్వాలేదు బాగుంటది, ఒకసారి ట్రై చేద్దాం, ఆయుర్వేదం కదా దానిదేముందని చెప్పి మొత్తానికైతే తీసుకుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అయినాయండి. ఇక ఇక్కడ తేనె కూడా ఉన్నాయండి. పక్కన కనిపిస్తున్నాయి తేనె బాటిల్స్. తులసి అంట, అలా రకరకాల తులసితో కలిపిన తేనె, చాలా రకాలు ఉన్నాయండి. సర్లే తులసితో కలిపిన తేనె తీసుకుందామని బాటిల్ అడిగింది. ఫోర్ హండ్రెడ్ అంటండి. వద్దులేరా వచ్చేయని చెప్పి తీసుకొచ్చేసానండి. సరే ఇక వెళ్ళిపోదామని చెప్పి వచ్చేస్తున్నామండి. ఇదిగోండి పక్కన ఆ, హల్వా అంటండి, హల్వా. ఇవి చూస్తేనేమో ఓన్లీ పసుపు దారంతో అల్లారండి ఈ బొమ్మలు. చాలా బాగున్నాయి చూడడానికి. ఉమ్, ఇక నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. ఇదిగో ఇక్కడ చెల్లి వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారండి. ఇది ఇక్కడ ఏవో స్వీట్స్ హాట్స్ కొనుక్కుంటుందన్నమాట. ఆ, బొబ్బట్లు అయితే తీసుకున్నారంట. బొబ్బట్లు తీసుకుని తింటున్నారండి. సర్లే మేము వచ్చామని చెప్పి మాకు కూడా బొబ్బట్లు తీసుకున్నారు. ఇది మా చెల్లండి. మా చెల్లిని వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అబ్బాయినండి. బొబ్బట్లు అయితే మంచి టేస్ట్ గానే ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఆత్రేయపురం అంటే పెద్ద పేరండి, అందుకే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంటే తమ్ముడి లోపు పిల్లల్ని తీసుకొచ్చాడనమాట. ఇక మా బుడుగులైతే ఇక్కడ మిక్కీ మౌస్ అలాగే బాల్స్తో ఆడుకునేవి ఉన్నాయన్నమాట. వాటిలోకి ఎక్కించాడంట. ఇంకా అదైతే రానని ఒకటే పేచీ అండి. తెగ ఆడేస్తుంది, మామూలుగా కాదు. పిల్లలందరినీ కూడా నెట్టేస్తుందండి. ఎంతలా అంటే అసలు ఇది పడిపోద్దేమో అనుకుంటున్నాం కానీ ఇదైతే పడటం లేదు. కానీ గ్రిప్ తీసుకుని మరీ ఎక్కేస్తుంది. వాళ్ళ అన్నయ్య అన్న భయపడతాడేమో కానీ ఇది అస్సలు భయపడటం లేదండి. చూడండి ఎంత లాక్యంగా పట్టుకుని మరి ఎక్కేస్తుందంటే దాని వయసుకి అది ఎక్కగలదు అంటే మేము అస్సలు నమ్మలేమన్నమాట. అంత చాకచక్యంగా ఎక్కేస్తుందండి. అంత ముదురు టెంకండి బాబు, అది మామూలుది కాదు. ఎక్కేసింది. ఎక్కేసి వాళ్ళ అన్నయ్యని పిలుస్తుందండి. పిలిచి కేకేస్తుందనమాట. ఇక ఒక్కసారిగా పడిపోతుందేమో అని టెన్షన్ పడ్డాం కానీ అస్సలు పడలేదండి. గ్రిప్ చేసుకుని మరి పైకెక్కేసింది. పైకెక్కేసి మామూలుగా కాదండి దీని అల్లరి, అసలు వాళ్ళ అన్నయ్యని మించి ఉంటుందండి. ఇక మాటల్లో చెప్పలేమండి, అంత ముదురు. అసలు రివర్స్లో కూడా ఎక్కేస్తుందండి అంతలాగా. ఇక ఈ బాలు దగ్గర అయితే మహా పిచ్చ పిచ్చగా ఆడుతుందండి. తోటి పిల్లల్ని కూడా ఎక్కిరిచ్చేస్తుంది అనమాట. నేను ఎలాగ ఆడుతున్నానో చూడండి అన్నట్టు. ఇక ఇదైతే ఇంటికి వచ్చేలా లేదనిపించింది. మాకేమో టైం అయిపోతుంది, చాలా టైం అయిపోయిందండి. ఈవినింగ్ సిక్స్ ఎంత అయిపోయింది. ఇక వెళ్ళిపోదాం అనుకుంటుంటే ఇదేమో దొరకటం లేదు. మొత్తానికి వాళ్ళ నాన్న అయితే గ్రిప్ చూసుకుని గట్టిగా పట్టుకుని లాగేశాడు. ఇక ఏడుస్తూనే ఉందండి ఇంటికి వెళ్ళే వరకును, మామూలుగా కాదండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందండి. మరి నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.